ఇక్కడ ఏం అసలు ఏ గుడికైనా టికెట్ అవసరం లేదు, దర్శనానికి ఎప్పుడు టికెట్ ఉండదు. ఒక ద్వారం నుంచి వెళ్ళండి, ఇప్పుడు ఏ గుడికైనా ఒక ద్వారం నుంచి వెళ్ళాలండి. టికెట్కి ఎటువంటి దర్శనం పెట్టుకోవచ్చు. టికెట్ దర్శనం ఉండదండి. ఇది పెద్దాపురం మరిడమ్మ తల్లి గుడి టెంపుల్ అండి. చాలా మంది తెలియక ఉచిత దర్శనం ఉంటుంది. ఉచిత దర్శనం అంటే దరిద్రం, ధర్మ దర్శనం. ఉచిత దర్శనం అంటే ధర్మ దర్శనం, ఉచిత దర్శనం పెట్టడం ఏంటి? అలా పెట్టి సందులోంచి పంపుతున్నారు. చాలా నీచాతి నీచం. ఈ దేవాదాయ శాఖ నీచమైన పనులు చేస్తుంది. సందు అంటే చెప్పి ఉచిత భక్తులు ఉచిత దర్శనం చెప్పి సందులోంచి పంపుతారా? సందులోంచి ఎవరిని పంపుతారా? ఉచిత దర్శనం చెప్పి ముఖద్వారం ఇది. ఇది ఆల్రెడీ వీడు చాలా మంది చెప్పానండి. ఇది అమ్మవారి ముఖద్వారం, ధర్మ దర్శనం, ఉచిత దర్శనం. అందరూ ఇలాగే వెళ్ళండి. టికెట్కి ఎటువంటి దర్శనం ఎవరు తీయద్దు. టికెట్కి ఎవరైనా దర్శనం టికెట్లు అడిగితే నాకు చెప్పండి ఇమీడియట్లీ. టికెట్ దర్శనం టికెట్లు ఏమిటి? సందులోంచి ఎవడు అంటాడు? ఉచిత దర్శనం ఏంటి? ధర్మ దర్శనం సందులోంచి ఎవడు పెట్టాడు? బుద్ధి జ్ఞానం ఉండాలి కదా, సిగ్గు శరం అని. దర్శనానికి ఎవరో దయచేసి ఎవరో టికెట్లు తీయద్దు. ఇది పెద్దాపురం, కాకినాడ జిల్లా పెద్దాపురం మరిడమ్మ తల్లి అమ్మవారి టెంపుల్. ముఖద్వారం నుంచి వెళ్ళండి అందరూనే. ఈ ముఖద్వారం ధర్మదర్శన మార్గం. ఈ మార్గంలో దర్శనానికి ఎటువంటి టికెట్ అవసరం లేదు. దర్శనానికి ఎటువంటి టికెట్ అవసరం లేదు. ఇక్కడ చాలా మంది తిరిగి ఇక్కడ నుంచి టికెట్లు తీయండి, టికెట్లు తీయండి అంటే టికెట్లు లేపుతున్నారు. ఉచిత దర్శనం అంటే సందులోంచి పంపుతున్నారు. ఎన్నాళ్ళు మోసం చేస్తారు భక్తుల్ని, హిందువుల్ని, ఎన్నాళ్ళు దోచుకుంటారు? ఇది ముఖద్వారం అమ్మా, ధర్మదర్శనం కింద మార్గం. మన గుడికి మన టికెట్లు దర్శనం టికెట్ తీసుకోవాలా? ఇదేమన్నీ అమ్మా? ఏమండి సీన్ గారు, గుమస్తా గారు, ఏంటి సార్ అంటే ఉచిత దర్శనం అంటే పెట్టారు, ధర్మ దర్శనం ఓకే ఓకే అలాగే ఓకే.
మీరు చెప్తున్నారు కదా, చెప్పండి. ప్రసాద్ గారు చెప్పుకో, రెండు మాటలు
సందులోంచి పంపకూడదు కదా సార్ వచ్చిన భక్తులు. చెప్పండి వెళ్ళండి ఒకసారి వెళ్ళరా చెప్పండి చెప్పండి చెప్పండి. ఉచిత దర్శనం కాదు, ధర్మ దర్శనం. ఉచిత దర్శనం ఏంటి? ధర్మ దర్శనం. ఉచిత దర్శనం అంటే మీ పేరు మార్చడం ఏంటి? ధర్మ దర్శనం. చెప్పండి
అవునండి, మీరు ఏం చెప్తారు?
చెప్పండి సార్, పర్లేదు చెప్పండి.
మీరు చెప్పాలి కానీ మీరు చెప్తారు.
మీరు ఉచిత దర్శనం అని చెప్పి సందులోంచి పంపడం ఏంటండి? చెప్పకూడదు, తప్పు కదా. ఇది ఏమో ఇదే మాట ఈవో గారు చాలాసార్లు చెప్పాను నేను, బోల్డ్ కంప్లైంట్ ఇచ్చాను.
మీరు ఏమనుకుంటున్నారు, ఏం మాట్లాడుతాం మీకు చెప్తారు. మీరు అలాగే
మీరు అధర్మంగా చేస్తున్నారు. ఉచిత దర్శనం ఏంటండి? ధర్మ దర్శనం అని చెప్పి ఉచిత దర్శనం రాసి బోర్డు అలాగే సందులోంచి పంపకూడదు కదా, తప్పు కదా అది.
ఇల్లు ఎలా మెయింటైన్ అవుతాయండి? ఇల్లు ఎలా మెయింటైన్ అవుతాయి? భక్తులు ఇష్టంతో ఉంటుందండి.
అంటే డబ్బులు ఉన్న వాళ్ళని పేదవాళ్ళని లేకపోతే డబ్బులు లేని వాళ్ళు సందులోంచి వెళ్ళమంటారా? మరి అది కాదు కదా, డబ్బులు లేని వాళ్ళని సందులోంచి వెళ్ళమంటారంటారా? ఇప్పుడు ఇక్కడ ఏంటంటే అమ్మవారి గుడి లోపల పాదాల దగ్గరికి వెళ్ళండి 50 రూపాయల టికెట్ అని వాళ్ళు చెప్పడం ఎంతది? దేవుడి దగ్గర అందరూ సమానమే. ఒకరు పాదాల దగ్గరికి వెళ్ళండి, ఒకరు దూరం నుంచి చూడండి. ఇది ఎంత తప్పు కదా అలా చేయడం.
అది కాదు కదా. ఇప్పుడు ఏమండి మీరు పాదాల దగ్గరికి వెళ్ళండి, 50 రూపాయలు ఇవ్వండి మాకు. ఏమండి మీరు దూరం నుంచి చూడండి, ఫ్రీ దర్శనం అంటే ఇప్పుడు డబ్బులు ఉన్న వాళ్ళు పేదవాళ్ళని ఏదో ఎడగొడతారా? తప్పు కదా అలాగది. అలా ఎడగొట్టకూడదు కదా. డబ్బులు ఉన్న వాళ్ళు మనుషులా, డబ్బులు లేని వాళ్ళు మనుషులు కాదు కదా. అలా చెప్పకూడదు, చెప్పకూడదు. దేవుడి దగ్గర అందరూ సమానమే. అలా పెట్టు. ఆవిడ అలా ఆవిడ మాట్లాడుతుంది చెప్పు. అలా పెట్టు. ఆవిడ మాట్లాడుతుంది ఏమో చెప్పమ్మా. ఉంటుంది కదా, అందరికి పంపాలి కదా డబ్బులు. గుడి మెయింటెనెన్స్కి నెలకి సంవత్సరానికి 40 లక్షల రూపాయలు వస్తుందమ్మా. కాదండి, పాటల ద్వారా 40 లక్షల రూపాయలు వస్తుంది. ఒక ఆషాఢంకే నెల 2 నెలలు కూడా 2 కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది. మీరు గుడి దగ్గరికి వచ్చిన డబ్బులు టికెట్లు లేనంటారండి. ఇది ధర్మదర్శనం వెళ్ళి మార్గాన్ని, ధర్మదర్శనం ఉచిత దర్శనం మార్చడం ఏంటి? ఇలా ఎన్నాళ్ళు చేస్తారు? అమ్మ దర్శనానికి ఎటువంటి టికెట్ అవసరం లేదమ్మా, అవసరం లేదండి. ముఖద్వారం నుంచి వెళ్ళాలమ్మా. ఏ గుడికి వెళ్ళినా ఎప్పుడు కూడా ఏ గుడి దగ్గరికి వెళ్ళినా దర్శనం టికెట్ తీయకండి. ఉచిత ధర్మదర్శనం అమ్మా. ఇలా ధర్మదర్శనాన్ని ఉచిత దర్శనాన్ని మార్చారు స్టైల్గా.
దర్శనం
ఏమ్మా మన గుడికి మనకి వెళ్తే టికెట్ దర్శనం. అలాగే ఈ విధంగా ఉన్న వాళ్ళు రెగ్యులర్గా గుడికి వెళ్ళి వాళ్ళు ఎవరో కూడా గుడికి వెళ్ళకపోతున్నారు. ఓన్లీ ధర్మదర్శనం మాత్రమే ఉండాలి, ఎటువంటి టికెట్ దర్శనాలు ఉండకూడదు. అందు గుడి దగ్గర అందరూ సమానమే. ఈ విషయం చెప్తారని ఈవో గారి దగ్గరికి వస్తే ఈ రోజు ఈవో గారు లేరు, ఆవిడ ఏదో పని మీద ఉన్నారంట. ఎందుకంటే గుడి దగ్గర ఓన్లీ ధర్మదర్శనం మాత్రమే ఉండాలి, ఎటువంటి టికెట్ దర్శనం ఉండకూడదు, అందరూ సమానమే. టికెట్ దర్శనాలు రద్దు చేయమని ఆ లెటర్ ఇద్దామని ఈవో గారి దగ్గరికి వచ్చాము. ఆ లెటర్ అది లోపల పెట్టావా? ఆ వినతి పత్రం ఇద్దామని వచ్చాం. లేదా మా గుళ్ళు మాకు అప్పచెప్పండి. ఒకసారి అందరూ జూమ్ చేయమ్మా, ఆ బోర్డు చూపించాలాగా చూడండి. మరిడమ్మ అమ్మవారి దేవస్థానం పెద్దాపురం. చూడండి, ఒక రాజకీయ నాయకులు ఫోటోలు పెట్టారు చూడండి. ఇలా చూపించు సార్, ఇలా ఇలా చూపించిన మాట. ఇది పెద్దాపురం అండి, మరిడమ్మ టెంపుల్, ఇది గ్రామ దేవత. అయితే డోనర్స్ ఒక 8 మంది దాదాపు షెడ్ వేయించారండి, విరాళాలు ఇచ్చి. ఇలా దీనికి 23 లక్షల వరకు అయిందంట, మనకు తెలిసింది విషయం. అయితే గుడిని ఒక రాజకీయ కేంద్రం అనుకుంటున్నారా లేకపోతే ఏమైనా రాజకీయ పార్టీ కార్యాలయం అనుకుంటున్నారా తెలియట్లేదు. గుడి దగ్గర అన్ని రకాల పార్టీలు వస్తారు, దగ్గరికి వినపడదు మాట. అన్ని రకాల పార్టీలు వస్తారు, ఎంతో అన్ని రకాల వాళ్ళు వస్తారు. ఈ అన్ని రకాల పార్టీలు విభేదాలు తీసుకొచ్చి గుడి దగ్గర అసలు రాజకీయం ఇటువంటి పెట్టచ్చా? అంటే ఇప్పుడు ఏమన్నా చంద్రబాబు నాయుడు గారు కట్టారా అయ్యా, పవన్ కళ్యాణ్ గారు మీరు కట్టారండి అయ్యా, పోనీ ఎవరు వేసారు ఫోటో, రాజప్ప గారు. ఎందుకంటే గుడి దగ్గర రాజకీయాలు ఏంటి? ఒకసారి నేను ఏమంటే ఆత్మవిమర్శనం చేసుకోవాలి. అక్కడ డోనర్స్ 8 మంది దాకా వేసారండి, వాళ్ళ ఫోటో కూడా అక్కడ పెట్టారు డోనర్స్ గుడికి.
గుడి దగ్గర ఎటువంటి రాజకీయంగా ఎటువంటి ఏమి ఉండకూడదు. మరి ఈవో గారు మరి అది ఎందుకు అలా పెట్టారు? వెంటనే తొలగించమని చెప్పేసి ఈవో గారికి లెటర్ ఇద్దారని, అదే మన గుడి దగ్గర ధర్మదర్శనం టికెట్ దర్శనం ఎటువంటి ఉండకూడదు, ధర్మదర్శనం ఉండాలని చెప్పేసి వినతిపత్రం ఇద్దారని పెద్దాపురం మరిడమ్మ టెంపుల్కి వచ్చేవాడు గ్రామదేవత. అయితే ఈవో గారు లేరు అనేక కారణాల వల్ల. అయితే 23 లక్షల వరకు ఏంటంటే డోనర్స్కే అయితే అక్కడ ఎవరైతే ఇచ్చారో దాని విరాళాలు దాతలకు అందరికీ కూడా వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తాం. అయితే ఆ రాజకీయ నాయకుల ఫోటోలు గుడి దగ్గర ఉండడం అనేది చాలా అది ఒకసారి ఆత్మవిమర్శనం చేసుకోవాలండి. రేపు పొద్దున పార్టీలు మారొచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఏదైనా ఉండొచ్చు, రాజకీయ విభేదాలు జరుగుతాయి. ఈ గుడి దగ్గర అనేక రకమైన పార్టీ నాయకులు వస్తారు, అదే రకంగా అనేక రకమైన భక్తులు వస్తారు, పార్టీ భక్తులు వస్తారు. అలాగే ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు ఇలా పెట్టడం, ఇదొక ఏమన్నా పార్టీ కార్యాలయం కింద అలా పెట్టడం అనేది చాలా అది ఒకసారి యువ గారు కూడా మరి ఇది ఎలా ఇది తప్పు, మరి ఎలా చేశారో నాకైతే ఇప్పటికీ అర్థం అవ్వట్లేదు. సిగ్గు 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 నిజంగా. ఎవరన్నా చూస్తే నవ్వుకుంటున్నారు అందరూ, ఏట్రా గుడి దగ్గర రాజకీయ నాయకుల ఫోటోలు అని చెప్పేసి నవ్వుకుంటున్నారు విచిత్రంగా. డోనర్స్ కూడా వాళ్ళ పేర్లు కూడా తెలుసుకుందాం ఒకసారి రండి. అదే ఈ షెడ్ ఉంది కదండి, ఆ షెడ్ నిమిత్తం 8 మంది డోనర్స్ ఇచ్చారండి. వాళ్ళ డోనర్స్ పేరు చెప్తాను ఒకసారి చదువుతాను చూడండి. ఉత్సవ మండపం నిర్మాణ దాతలు మండవిల్లి వెంకటరాజు గారు జ్ఞాపకార్థం వారి కుమారులు శ్రీనివాస్ ముత్యాలరావు గారు, వేముల వీర్రాజు గారు జ్ఞాపకార్థం వారి కుమారులు సతీష్ గారు, అనిల్ గారు, పాలకుర్తి వెంకట దత్తాత్రేయ గారు జ్ఞాపకార్థం వారి కుమారులు పాలకుర్తి రాజేష్ గారు, పడాల దుర్గారావు గారు, లింగం సాయి చరణ్ గారు, శ్రీరామ్ ప్రకాష్ గారు, శ్రీలక్ష్మి గారు. ఇలా 8 మంది ఈ గుడికి దానికి డొనేషన్ ఇచ్చారండి షెడ్కి. కానీ ఈరోజు రాజకీయ నాయకులు ఫోటోలు పెట్టారు అక్కడ. మరి ఏమన్నా పార్టీ కార్యాలయం అనుకుంటారు, నాకు ఏదో అర్థం లేదు. సరే అవన్నీ తొలగించమని చెప్పేసి ఈవో గారికి చెప్దాం లెటర్ ఇచ్చాను, ఆవిడ లేరు. ఇదండి గుడుల దగ్గర గుడుల్ని ఒక రాజకీయంగా అలా మార్చేసి మరి ఒకసారి ఒక ఆత్మవిమర్శనం చేసుకోవాలి. అంటే నేను ఇక్కడ యాక్చువల్గా ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, అలాగే ఏ పార్టీకి అనుకూలం కాదు. గుడి దగ్గర ఎటువంటి జరిగితే కొంచెం మనసు చలించదు అడుగుతాం. ఇదండి పరిస్థితి. చాలా మంది భక్తులకి తెలియకండి ముఖద్వారాన్ని చెల్లకుండా పెద్దాపురం అమ్మవారి మరిడమ్మ సందులో చల్లమంటే సందులో వెళ్తారు. సందులో చెడవలసింది చండాలంగానే ధర్మదర్శనానికి విచిత్రం మార్చి సందులో వెళ్తారు. గుడికి ఎవరు సందులో వెళ్తారా? సందులో ఎవరు వెళ్తారు? దేనికి వెళ్తారు? అందుకని ఇక్కడ వచ్చిన వాళ్ళు చాలా మందికి అమ్మ దర్శనం ముఖద్వారం నెలలో ఎటువంటి దర్శనం లేదని చాలా మందికి పంపించడం జరిగింది. చాలా మంది తెలియక సందులో వెళ్తున్నారు, చాలా మంది టికెట్ తీసుకుని వెళ్తున్నారు. ఇదండి ఇక్కడ ఈ విధంగా దుస్థితి ఉంది పరిస్థితి. అయితే ఈవో గారికి మన గుడి ఓన్లీ ధర్మ దర్శనం మాత్రమే ఉండాలి, టికెట్ దర్శనం ఉండకూడదు, రద్దు చేయండి బిడ్డ చెప్పనాకే వినతిపత్రం ఇవ్వడానికి వచ్చాను. సాయంత్రం వస్తారమ్మా ఈవో గారు? రేపు వస్తారా? బుధవారం వస్తారా? బుధవారం వస్తారండి ఈవో గారు. బుధవారం వచ్చి చెప్దాం. నాకు పోరాడుతాను సార్, నాకేమైనా కలిసి వస్తుందని చెప్పిన రూపాయి. నువ్వు ఒకసారి ఆలోచించు. ఈ వరప్రసాద్ అనే వ్యక్తి ఇప్పుడు గుడి దగ్గర 2 సంవత్సరాల నుంచి నేను పోరాటం చేస్తాను. ఈ కౌంటర్ ఉంటుందండి, అక్కడ అడ్డంగా పెడితే తీయించాను. ఇది జరిపించినాకే నాకు ఎంత దాదాపు సంవత్సరం టైం పట్టిందండి. రామ్మోహన్ రావు గారు ఇవో ఎలాగెట్టినో ఒక దూరం పెడితే అడ్డంగా పెట్టడం ఏంటంటే తీసేయండి, తీయించాను, జరిపారు. ఓకే, దాని గురించి నా మీద 6 కేసులు పెట్టించారు. ఓకే, అంటే గుడి ఇలాగా టికెట్ల దర్శనాలు పెట్టి సందు నుంచి వెళ్ళడం, ఇలా స్ట్రక్ అయిపోవడం వల్ల జనాలు తొక్కిసలాడి అయిపోయి చాలా మంది చచ్చిపోతున్నారండి. ఎన్నో ఇబ్బందులు జరుగుతున్నాయి. ఇదంతా ఆలోచించుకోవాలి. గుడి దగ్గరకు వచ్చిన భక్తుల దగ్గర డబ్బులు తీసుకుని టికెట్ తీసుకోవడం చాలా నీచాతి నీచం అది. దానంత దరిద్రం ఏది ఉండదు. గుడి దగ్గరకు వచ్చిన భక్తుల దగ్గర పోనీ ఏ మసీదుల దగ్గర చర్చిల దగ్గర దేనికైనా టికెట్ ఉంటుందా? గుడి దగ్గర వచ్చిన వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు ఉండీలు వేస్తారు, విరాళాలు ఇస్తారు, మంచిది, సంతోషం. మనం అక్కడి వరకే డబ్బులు ఇచ్చిన వాళ్ళు పంపించి, డబ్బులు లేని వాళ్ళు పంపించి, డబ్బులు లేని వాళ్ళని అలా సందులోంచి వెళ్ళమంటాం ఎంత పాపం అది, ఎంత పాపం అది. చూడ అది అలా పెట్టు, ఇదిగోండి ఉచిత దర్శనంలో పెట్టారు. డబ్బులు లేని ధర్మ దర్శనం ఇలా సందులోంచి వెళ్ళాలంటే ముఖద్వారం, అది ఎంత నీచం అది. మీరు సందులోంచి వెళ్తారా? ఇలా చేస్తున్నారు, తప్పు కదా అది, పాపం. అలాగా మనోభావాలు దెబ్బతీయడం, డబ్బులు ఉన్న వాళ్ళు ముఖద్వారం పంపించడం, టికెట్ తీసుకోండి అంటాం. వెళ్తాం గుడి ముఖద్వారం మేము ఎవరికి కూడా ఏ డిస్టర్బెన్స్ లేదు, ఎవరికి ఇబ్బంది లేదు, అందంగా హ్యాపీగా వెళ్తున్నారు. చూసారండి అమ్మ, ఏ గుడికి వెళ్ళినా దర్శనం టికెట్ అవసరం లేదు, ఉచిత ధర్మ దర్శనం వెళ్ళండి తల్లి. భోజనం చేయాలి అందరూ, ఏం పెట్టిన అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఏమ్మా టికెట్కి ఎటువంటి దర్శనం అవసరం లేదమ్మా, ముఖద్వారం నుంచి వెళ్ళండి ఎప్పుడు వచ్చినా సరే. దర్శనానికి ఎటువంటి టికెట్ అవసరం లేదు, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా ముఖద్వారం నుంచి ఎలాగే వెళ్ళాలి, ఇదే ధర్మ దర్శనం. ఏమ్మా టికెట్కి ఎటువంటి డబ్బులు అవసరం లేదు. మనం ఎప్పుడు ఏ గుడికి వెళ్ళినా తల్లి ఫ్రీ దర్శనం ధర్మ దర్శనం చేసుకోవాలి తల్లి. మనం ఎప్పుడు కూడా ఏ గుడికి వెళ్ళినా సరే టికెట్ తీసుకోకూడదు. ఏమా మన కానీ సర్కస్ కాదా, పవిత్రమైన దేవాలయం తల్లి. టికెట్ దర్శనాలు పెట్టడం వల్లే రెగ్యులర్గా గుడికి వచ్చేవాళ్ళు, గ్రామంలో ఉన్నవాళ్ళు, దగ్గరగా ఉన్నవాళ్ళు, గుడికి వచ్చే వాళ్ళందరూ మానేశారండి టికెట్ దర్శనాల వల్లే. గుడికి వెళ్తే టికెట్ ఏంటంటే దరిద్రం కాకపోతేనే ఒక దూరం నుంచి కావాలి, అది సందులోంచి వెళ్ళమంటున్నారు. ఇక్కడ నుంచి టికెట్లు ఉన్న వాళ్ళు అమ్ముకొని స్టైల్గా వెళ్ళాలంట. ఇది చాలా మందికి ఇంకా తెలియక ఇక్కడ దారికి ఇక్కడ నుంచి టికెట్లు ఏంటంటే టికెట్లు లేస్తున్నారు. టికెట్లు దేనికి? ఏమైనా సినిమాకి వెళ్తున్నారా మీరు? ఏమైనా సర్కస్కి వెళ్తున్నారా? పవిత్రమైన దేవాలయాల దగ్గర మనకి వెళ్ళినప్పుడు టికెట్ల దాన్ని బట్టి మీ అందుకని ఇటువంటి విషయాలు మన ఎందుకు చాలా మంది తెలియట్లేదు. కనీసం మన వాళ్ళు వీడియోలో కొన్ని షేర్ చేయడం వల్ల పక్క వాళ్ళు తెలియడం వల్ల ఇదన్నా అవ్వట్లేదు. నేను పెద్దాపురం మరిడమ్మ టెంపుల్ దగ్గర దర్శనానికి ముఖద్వారం నుంచి వెళ్ళండి, ఎటువంటి టికెట్ అవసరం లేదని ఒక కనీసం లేదంటే ఒక 30-40 ఈ వీడియోలు పెట్టాను. అయినా సరే ఇంకా దర్శనానికి టికెట్లు లేస్తున్నారు. మన గుడికి వెళ్తే టికెట్ అవసరం లేదన్న విషయం కూడా తెలియట్లేదు ఎవరికైనా. చిత్రం అదే. గుడికి ఏమొస్తారు? డబ్బులు ఉన్నవాడైతే మాత్రం అత్తమాడి టికెట్లు ఎవరు తెస్తారా? గుడికి వెళ్ళినప్పుడు వాళ్ళు రావడం మానేస్తున్నారు. ఇలా డబ్బులు ఉన్నవాడని పేదోడని ఇలా విభజించి టికెట్ దర్శనాలు పెట్టడం ఎంత నీచాతి నీచం ఇది. ఇది దేవాదాయ శాఖ అనేది ఉగ్రవాద ఐఎస్ఐఎస్ ఉగ్రవాదులు ఉన్నారు, అంతకన్నా పెద్ద ఉగ్రవాద వ్యవస్థ అండి ఇది. ఎందుకంటే జనాలు ఎంతోమంది ఉక్కులాడి ఎంతోమంది చచ్చిపోతున్నారు. సరే కానీ భోజనం చేస్తారు కదా, ఇక్కడ తెచ్చుకుంటున్నారు, తింటున్నారు కదా. ఇందులో చర్చికి వెళ్ళే వాళ్ళు ఎవరున్నారా? ఇందులో చర్చికి ఎవరిని వెళ్తున్నారా? మీరు ఎవరు చర్చికి వెళ్ళరా? నువ్వు వెళ్తావా? ఆహాహా, అంటే ఇక్కడ ఇక్కడ గుడి దగ్గర డబ్బులు తండి దశం భాగాలు ఇస్తావా?
అది కాదు, పాస్టర్కి దశం బాగా ఇస్తావా? దశం బాగా ఇస్తావా? డబ్బులు ఇస్తావా పాస్టర్కే? ఇస్తావా? అంటే దేవుడి డబ్బులు పట్టుకెళ్ళి పాస్టర్కి ఇస్తున్నావే. సరే సరే, కూర్చో కూర్చో కూర్చో, ఏం పర్లేదు, కూర్చో కూర్చో కూర్చో. భోజనం చేయండి,
లేదు కదా, ఎవరు లేదు కదా బాబు.
భోజనం చేయండి. పాస్టర్లు కదా ఇక్కడ డబ్బులు దగ్గర ఇక్కడ దాన్ని పాస్టర్కి ఇస్తున్నారే, అలా అయిపోయింది. భోజనం చేస్తారు కదా, భోజనం చేయండి. అది కూడా చేయొద్దని చెప్తున్నాడు మీ పాస్టర్ గానే. ఎప్పుడు గుడికి వెళ్ళినప్పుడు దర్శనానికి ఎటువంటి టికెట్ అవసరం లేదు. ఏ గుడికి వెళ్ళినా సరే ముఖద్వారం నుంచి వెళ్ళండి, గుడికి సందు నుంచి వెళ్ళకూడదండి. దర్శనానికి ఫ్రీ, ధర్మ దర్శనం అండి. ధర్మ దర్శనాన్ని ఉచిత దర్శనం అని చెప్పి స్టైల్గా మార్చేది. నువ్వు టికెట్ డబ్బులు అవసరం లేదు, దర్శనం టికెట్ లేవు, ఫ్రీ ధర్మ దర్శనం అమ్మా. మన వాళ్ళు ఈ రోజు రెగ్యులర్గా గుడికి వెళ్ళే వాళ్ళు టికెట్ దర్శనం పెట్టడం వల్ల చాలా మంది గుడికి రావడం మానేశారు. ఎందుకు? టికెట్లు పెట్టడం వల్ల, టికెట్లు పెట్టి చంపేస్తారు. దేవాదాయ శాఖ అంటే ఏంటంటే ఉగ్రవాద సంస్థ కన్నా పెద్ద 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 ప్రమాదం ఇది. ఉగ్రవాద సంస్థల కన్నా చాలా ప్రమాదకరమైనది ఈ దేవాదాయ శాఖ. జనాలు టికెట్లు పెట్టి జనాలు చంపేస్తుంది ఈ దేవాదాయ శాఖ.
ఏమలో.
డబ్బున్న వాళ్ళు పేదవాళ్ళ కింద ఎడగొట్టి హిందుత్వానికి అతిపెద్ద దెబ్బ నాశనం చేస్తుంది. గుడికి వెళ్ళండి తల్లి, హ్యాపీగా వెళ్ళండి. ఎక్కడికి వెళ్ళినా ధర్మ దర్శనం టికెట్ తెస్తారమ్మా. ఎప్పుడన్నా దర్శనానికి ఎక్కడ టికెట్ తీయకూడదు. ఇది సర్కస్ కాదు, ఇదేం సినిమా కాదు. మన పవిత్రమైన దేవాలయాల దగ్గర దర్శనం టికెట్ తీయకూడదు. మరిడమ్మ అమ్మవారు గుడి దగ్గర అవునమ్మా, సేవ చేస్తున్నారు తల్లి. అలాగే ఎంతమంది వస్తారమ్మా మొత్తం భోజనం రోజుకి? ఒక ఆదివారం ఒక రోజు చాలా అంటే ఒక లక్ష ఉంటుంది కదా, 150 అలా వస్తారా రోజుకి వస్తారా? అదే మరిడమ్మ గుడి దగ్గర ఆదివారం ఆదివారం మధ్యాహ్నం భోజనాలు ఏర్పరిచారండి. అమ్మవారి గుడికి వచ్చిన అమ్మవారిని దర్శనం చేసుకుని అనుగ్రహం పొందిన తర్వాత అందరూ కూడా అమ్మవారి ప్రసాదం ప్రతి ఒక్కరు కూడా స్వీకరించండి. మరిడమ్మ తల్లి అమ్మవారి టెంపుల్ అండి. ప్రతి ఆదివారం కూడా భక్తులు భోజనం పెడతారు అన్నప్రసాదం అమ్మవారిది. అయితే ఇక్కడ లోపం ఏంటంటే అక్కడ టేబుల్ 8 వేసారు. 8 అయితే ఆ 8 టేబుల్కి జస్ట్ కూర్చుంటే ఒక 27 మంది కూర్చుంటున్నారు. ఇక్కడ చూడండి జనాలు ఎంతమంది నిలబడిపోయారు. మళ్ళీ ఒక్కొక్కరు భోజనం చేసి మళ్ళీ అక్కడ టేబుల్ నుంచి రావాలంటే ఎలా చూసుకున్నా ఒక అరగంట పడుతుంది. అంటే ఇప్పుడు ఇక్కడ వరకు వెళ్తే ఉంటే కాలిపోతారు. ఇది ఏదైనా చేస్తే ఈ దేవాదాయ శాఖ ఏది కూడా ఇలా జనాలు ఇబ్బంది పెట్టి జన లైన్లో ఇబ్బంది పెట్టేసి ఇలా చంపేస్తుందంటే ముందు ఈ దేవాదాయ శాఖ ఇది ఉగ్రవాద వ్యవస్థ కన్నా ప్రమాదకరం. చూసారా, ఆ పెట్టేది ఏదో లోపల ఉందా 8 టేబుల్ పడతాయి. ఎంత తక్కువ చూసుకున్నా సరే లోపల ఒక 50-60 మంది పెట్టచ్చు. అంటే ఎలా నిలబడితే ఎక్కువసేపు నిలబడితే పోతారు కదా, ఇసుకెక్కిపోయి భోజనం చేయకుండా పోతారు. సింపుల్గా ఒక 200 మంది తేల్చేద్దాం, ఎవరికి కూడా సింపుల్గా పెట్టకూడదు. చూడండి ఎంతమంది జనం నిలబడారు. ఇక్కడ వరకు వెళ్తారు, అక్కడికి వెళ్ళినప్పుడు మళ్ళీ అయిపోతుంది, మళ్ళీ ఎంత నిలబడతారు ఒక అరగంట. ఇప్పుడు ఆల్రెడీ టైం 1 గంట 1 గంటన్నర దాటేస్తుంది. ఇంకెప్పుడు ఫోన్ చేస్తారు? షుగర్లు ఉన్నవాళ్ళు బీపీలు ఉన్నవాళ్ళు పరిస్థితి ఏంటి? ఏమో మీరు నుంచి ఎంతసేపు అవుతుంది? అరగంట సేపు అయింది అలా ఆల్రెడీ నించుని. ఇంకో పాపం వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, ఎలా చూసుకుంటే ఒక 20 నిమిషాలు పడుతుంది.
చివరి ఏంటంటున్నారు, టేబుల్ పెంచాలి, టేబుల్ పెంచు, టేబుల్ ఏంటంటే అద్దె తెస్తారంట. ఇది ఓన్లీ ఒక కొబ్బరికాయలు చీరలని ఒక సంవత్సరానికి 40 లక్షల రూపాయల ఆదాయం ఓన్లీ ఇట్లే వస్తుంది. ఆషాఢం 2 నెలలు చూసుకుంటే దాని పచ్చాక 1,50,00,000 వస్తుంది. ఎంత తక్కువ చూసుకుంటే సంవత్సరం 2 కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది. భోజనం పెట్టిందంటే టేబుల్ కూడా అద్దె తెచ్చుకుంటారంట. కర్మ ఎలా ఉంది చూడండి, దేవాదాయ కర్మ. ఏమన్నా అంటే అడగకూడదు, ప్రశ్నించకూడదు అంటే ఇలా అంతగా ఇసిగిపోయి నేను నిలబడి ఏం భోజనం చేస్తావే, టైం అయిపోతుందా అని చెప్పి పోవాలి. ఇలా అంతాను నిలబడి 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 మళ్ళీ వారు వస్తారు, ఏమో చాలా జనం ఉంటున్నారు రా, భోజనం చేయడానికి ఇబ్బంది అయిపోతుంది, టైం వేస్ట్ అయిపోతుందని అని రాకుండా పోవాలి. ఇలా వెయిటింగ్ చేయించి ఇదే దుస్థితి. ఈ దేవాదాయ శాఖ అన్నది చాలా దారుణమైన శాఖ అండి. ఇది ఉగ్రవాదుల కన్నా చాలా ప్రమాదమైన శాఖ ఇది. చూసారా జనాలు లైన్లో పెట్టి ఎలా చంపుతుందో, అలాగే దర్శనాలు టికెట్లు పెట్టి లైన్లో పెట్టి సాగు తప్పి జనాలు చంపేస్తుంది. ఏ పని కూడా ఏ పని చేసినా నీచమైన పని చేస్తున్నాను. అరగంట గంట గంట వెయిట్ చేయించి ఏమన్నా అవునా కదా? ఎంత మన గుళ్ళకి గుడి దగ్గర దర్శనం టికెట్లు ఎక్కి దరిద్రం కాకపోతే ఎక్కడ ఉంది అన్నీ? ఏ చర్చి దగ్గర మంచి దగ్గర తీసుకుంటారా? దర్శనం టికెట్లు ఎక్కి సినిమాకి వెళ్తామా, మన సర్కస్కి వెళ్తామా? ఈ చేత నీచం అదే సందులో పంపుతున్నారు. గుడికి వెళ్ళాలంటే ఉచిత దర్శనం ఉంది, ఉచిత దర్శనం కాదు ధర్మ దర్శనమే స్టైల్గా ఉచిత దర్శనం బోర్డు ఎట్టి మన గుడి దగ్గర ఏడు బోర్డు ఎట్టడం దరిద్రం కాకపోతే ఏంటంటే పరిస్థితి ఇలా ఉంది. చెప్దాం మళ్ళీ ఈ సంవత్సరం ఇప్పుడైతే రాలేదు, ఈ వారం మళ్ళీ వారం వస్తారు. ఆల్రెడీ గుమస్తాకు చెప్పాను. ఇంటికి మంది లోపల ఒక 25 మంది పడతారు, ఇంతమంది లైన్ నిలబడి ఉంది. అందరికీ ఎప్పుడు పెడతారు భోజనం? కనీసం లోపలికి ఒక 60 మంది 70 మంది పెట్టడానికి ప్లేస్ ఉంది, మొత్తం ఖాళీ. వీళ్ళు ఎప్పుడు వరకు నిలబడతారు? మీరు ఎంతసేపు అయితే నిలబడి అరగంట పైన అవుతుంది, ఎంతసేపు నిలబడి అంటే వీళ్ళందరూ భోజనం చేయకుండా జనాలు ఏంటంటే సోదరా ఇసుకెక్కిపోయి భోజనంకి లేట్ అవుతుందని చెప్పేసి భోజనం చేయకుండా వెళ్ళిపోవాలి. 25 మంది పెడుతున్నారు అక్కడ, 8 టేబుల్ ఉన్నాయి. ఏ టేబుల్ ఏమి ఉంటాయి అంటే అద్దెకి తెచ్చుకోవాలండి, ఇలా అద్దె తెచ్చింది ఎలా అన్నాడు. ఇలా నిలబడి నిలబడి మళ్ళీ వారు వచ్చాను నువ్వు ఏం బోల్ టైం పెట్టేస్తున్నా అని పోవాలా, వెళ్ళిపోవాలని వీళ్ళు చేసి పనులండి. ఇప్పుడు వందలాది మంది జనం వచ్చినప్పుడు ఏం చేయాలంటే అక్కడ బంతి పెంచుకోవాలి కదా. 25 మంది 25 మంది ఎప్పుడు పెడతారో వాళ్ళు అరగంట భోజనం చేస్తారు, ఇంకా అరగంట వెయిట్ చేయాలి. అందులో సగం మంది వెళ్తారు, ఇప్పుడు సగం మంది కూడా వెళ్ళరు.
మేతలు ఆగిపోతారు.
మళ్ళీ మిగతా వాళ్ళు ఆగిపోవాలి, మళ్ళీ మీరు ఒక అరగంట ఆగిపోవాలి. ఏ బీపీలో ఉన్న షుగర్ ఉన్న వాళ్ళు ఏమైనా ప్రాబ్లం అయితే ఏంటి, ఎవరు సమాధానం చెప్తారు?